श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ वन्दे पूमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे कन्नकभूषणं मृगधरम् न्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्ष्नयनं वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करं च पुस्तकमुचितं भूनियुलम्बन्धु

ఎందుకు పనికి రాని వాళ్ళు బాగా గొప్పవాళ్ళు సత్యం పలికేటువంటి వాళ్ళ మాట ఎక్కడ పనికి రావట్లేదు వదరు మూతలో తిట్టేవాళ్ళు దుర్మార్గులు తగాదాలు పెట్టుకునేవాళ్ళు కొట్టేవాళ్ళు మరి అందరిని బెదిరించే ఆస్తులు రాకుండేవాళ్ళు ప్రతి ఆస్తులు కబ్జాలు చేసేవాళ్ళు మరి చాలా గొప్పవాళ్ళుగా పూజింపబడుతున్నాము మరి సత్యవంతులు మరి ఇక్కడ ఉన్నాయో వదనుభూతులు దేశాన్ని పలి పాలిస్తున్నారు స్వార్థ పనులు అంటారు ఈ స్వార్థ పనులకు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ కొన్ని వందల వేల వేదపోట్లు సంపాదించారు ఈ వందల కోట్లు వేదపూటలు ఏం చేయాలి ఈ వందల కోట్లలో వేల కోట్లలో ఆలోచిస్తే ఒక షర్ట్ ఉందండి రెండుకులు చొక్కా అది లక్ష రూపాయలు చొక్కా ఐదు లక్షల రూపాయలు ప్యాంటు పెట్టుకుంటే వాచ్ వచ్చాడు కోటి రూపాయలు అసలు ఇది ఏమిటి దేనికి ఎందుకు ఖర్చు పెడుతున్నాం అదే సవ్యంగా సంపాదించిన డబ్బులు అయితే ఇట్లా పెట్టుకుందాం వాచ్ గడియాలు ఉందండి మరి రెండు వందలు మూడు వందలు పెడితే కరెక్ట్ వాచ్ వస్తుంది అదైనా టైం చూపించేది ఇదైనా టైం చూపించేది మరి గొప్పగా ఉండటం కోసం ఇట్లాంటివి చేయటం ఎక్కువ మరి ఇట్లాంటి వాటి వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటది ఒకళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ ధ్యయం చేయాలి ఒకప్పుడు మరి జయలలిత కొడుకు పెళ్ళకి బంగారుపు శుభరేఖ పెంచింది బంగారు శుభ శుభరేఖ ఆ ఒక్క కొన్ని లక్షలు అయింది మరి ఇది ఎందుకు చేస్తున్నారు అనేది ఆలోచన కావాలి కొంతమంది ఉన్నారు తిరుపతిలో ఏం చెబుతున్నారు హుండీలో డబ్బులు వేద్దాయా అని చెబుతున్నారు ఎందుకంటే హుండీలో డబ్బులు వేయద్దంటే దేవుడికి ఏమన్నా ఉపయోగపడుతుందంటే ఏమి ఉపయోగపడతారా దేవుడికి మరి లడ్డు లడ్డు కూడా కొంతమంది దాతలు ఉన్నారు అన్నదానానికి దాతలు ఉన్నారు కోళ్ళకి దాతలు ఉన్నారు అన్నిటికీ ఉన్నారు ఇవి వచ్చే డబ్బులు ఎవరికి మరి అటువంటి దానికి కొన్ని కోట్లు ఇస్తున్నారు ఒక్కొక్కళ్ళు ఐదు కోట్లు ఇస్తున్నారు పేరు చెప్పద్దు అంటున్నారు ఇవి ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి ఆలోచన లేదు పుణ్యం వచ్చేవి కొన్ని ఉన్నాయి పాపం వచ్చేవి కొన్ని ఉన్నాయి దానాలు ఒకటి రోడ్డు మీద నుంచి ఉంటాడయ్యా నా దగ్గర తొంభై రూపాయలు ఉన్నాయండి ఒక్క పది రూపాయలు ఇవ్వండి నేను హోటల్లో బంద్ చేస్తాను అంటాడు ప్రతివారిని అది అడుగుతాడు కానీ ఇల్లుగా పాపం పది రూపాయలు తక్కువ అయిందామని మన ఇస్తాం ఇట్లా ప్రతివారిని పది రూపాయలు పది రూపాయలు అడుగుతాడు ఫోన్ చేసుకుంటాడు ఇంటికి వెళ్తాడు ఈ లోపల బ్రాంతి షాపు పోతాడు ఫుల్గా తాగుతాడు ఇంటికి వెళ్తాడు పెళ్ళాన్ని పెళ్ళాన్ని చావు కొడతాడు పోడు కూడా పెడిపోతాడు దానమేమో అట్లాంటి వాళ్ళు చేస్తే దానం అట్ట అవుతుంది మరి ఉండకూడని చోట దానం చేస్తే దేవాలయాలు దానం చేస్తే ఇష్టపోతుంది పోనీ తల్లిదండ్రులు కానీ అన్నం పెడుతున్నారా పెట్టలేదు తల్లిదండ్రులు ఇంట్లో ఉండటానికి భార్యాభర్తలు ఇష్టపడటం లేదు తల్లిదండ్రులు ఏమో పదార్లు చేస్తున్నారు కొంతమంది ఏం చేస్తున్నారు పెళ్ళాలి పెళ్లి చేస్తున్న తర్వాత భార్యతో పాటు కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె శక్తి ఉడిగిపోతుంది ఎందుకంటే ఒక సంతానం కలిగేటప్పటికే మరి వయసులో ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది ఆమె వర్చస్సు తగ్గుతుంది కాలం తగ్గుతుంది ఏ ఈ బాగా ఇంకో దానితో పోతాడు ఈ పిల్లని వదిలిపెడతాడు ఈ పిల్లలను వదిలిపెడతాడు వాడు పోతాడు ఇంకో దాంతో తిరుగుతాడు చిరులో దాన్ని పెళ్లి చేసుకుంటాడు ఇక మొహం మొహంజుడ్డు పిల్లల మొహంజుడ్డు తల్లిదండ్రుల మొహం చూడు చివరికి ఈ పిల్ల తల్లిదండ్రులు ఏం చేస్తారు చూస్తారు చూస్తారు వీడి పిల్లల్ని వీటి తల్లిదండ్రులకు గొప్ప చెప్పేసి ఈ పిల్లల్ని తీసుకెళ్ళి వేరే పెళ్లి చేస్తారు ఈ ముసలాళ్ళు కొన్నాళ్ళ పాడు చూస్తారు వీళ్ళు పోతారు వయసుడి వీళ్ళు పోతారు ఈ పిల్లలు అనాథలు అనాథ తెరణారాయణకి వెళ్ళిపోతారు కొంతమంది మొదట వాళ్ళు ఆ నాదృ నాడు మరి ఈ పనులు ఎందుకు చేస్తున్నారు తర్వాత చేసుకున్న భార్య మధ్యలో వదిలేసావు కొత్త దాంతో పోయినావు నీ సంపాదన చూస్తుంది నీ సంపాదన కోసం వచ్చింది అది ఎందుకంటే నీ దగ్గర డబ్బులు మొత్తం ఉంచుకుంటుంది ఇక నీ దగ్గర ఏమీ లేదన్నప్పుడు నేను వదిలేసి ఇంకోటితో అయిపోతుంది ఇటు వెళ్ళడం బాయ అటు ఉంచుకునేది బాయ్య కర్ణ తల్లిదండ్రులు లేకుండా పోయే మరి కన్న పిల్లలు సంబంధం లేకుండా పోయే చివరికి వాటి జీవితం వృద్ధాయిపోతుంది మానవుడి జీవితానికి ఏది కావాలి అనేది తెలియదు మరి ఇదంతా కూడా యవ్వనం చాలా తక్కువ వంద సంవత్సరాలు మన మనిషి ఆయుష్లో సరిగ్గా బాగా ఆరోగ్యంగా ఉండే యవ్వనం ఓ పదిహేడు పదిహేను ఏడు ఈ పదిహేను ఏళ్ళ లోపల చేయాలని పనులన్నీ చేసి జీవితాలు నాశనం చేసుకొని వాళ్ళు భద్ర పడి అందరినీ భదాలను పెట్టి ఇవాళ మన వివాహ వ్యవస్థ ఇక వద్దు నాకు పెళ్లి వద్దు అనేటువంటి ఆడపిల్లలు నాకు పెళ్లి వద్దు అనేటువంటి పిల్లలు తయారైపోయినారు దీనివల్ల మన భారతదేశం పూర్తిగా పాడైపోయే పరిస్థితి వచ్చింది దీనివల్ల విపరీతమైన పాపం వచ్చింది తల్లిదండ్రుల్ని కానీ భార్యని హింసిస్తే ఆ పాపం దేశాన్ని పుట్టుతుంది కాబట్టి దీనివల్ల అందరం నష్టపడుతున్నది జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది స్వస్తి ఈ మిథున రాశి ఎట్లా ఉందో చూద్దాం ఈ మిథున రాశికి వచ్చేపటికల్లా శుక్రుడు కేతువు తప్పితే ఏ గ్రహం బాగాలేదు కాబట్టి ఈ రాశి వాళ్ళు పరిస్థితి పూర్తిగా బాగాలేదు అని చెప్పాలి ఈ రాశి వాళ్ళకి గురువు బాగాలేడు ఈ గురువు వల్ల మరి కేతువు బాగున్నాడు శుక్రుడు బాగున్నాడు ఎనిమిది గ్రహాల్లో రెండు గ్రహాలే బాగున్నాయి ఆరు గ్రహాలు బాగాలేవంటే చాలా ఇబ్బంది చాలా కష్టాలున్నాయి ముందు తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోవాలి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటేనే కానీ మీరు బయట పడలేరు ఎందుకంటే ఒక్కోసారి ఎట్లా పరిస్థితి అంటే ఉన్నవాడికి ఉన్నట్టు సడన్గా పోతుంది ఒకళ్ళు ఏం చేస్తారంటే ఈ టైంలో ఏ చీట్లో కోటి రూపాయల చీటి ఉందనుకోండి కాస్త ఆస్తి గల వాడిని హామీ అడుగుతారు వాడు ఏం చేస్తారు కోటి రూపాయలు చీటి పాడుకుంటాడు నీకు మాత్రం నీ హామీ పెట్టుకుంటాడు డబ్బులు ఎగ్గొడతాడు వెళ్ళిపోతాడు ఎవడైతే ఆస్తి గలవాడు హామీ ఉన్నాడో నీ ఆస్తి మొత్తం పోతుంది కేరా ప్లాట్ఫారం ఇట్లా ఎక్కడో ఇరుక్కుండే పరిస్థితి మాత్రం తప్పదు ఎమజన్ రాస్కి అట్లా జాగ్రత్త పడాలి చీట్లు తగ్గి దగ్గర కానీ ఏదైనా బ్యాంక్ లోన్ల దగ్గర కానీ ఎవరైనా సాక్షి సంతకాలు దొంగ రిజిస్టర్లు డబల్ రిజిస్టర్లు ఉంటాయి అటువంటి వాటిలో సంతకాలు పెట్టినా మరి అట్లాంటి రిజిస్ట్రేషన్కి నీకు డబ్బులు ఇస్తామయ్యా ఎవరో అమెరికాలో ఉన్నారో వాళ్ళ పేరుతో నిన్ను పెట్టి రిజిస్టర్ చేయిస్తారు నేను ఎరుక్కుంటారు జేలు పాలవుతాం ఇట్లా విపరీతమైన ఇబ్బందులు కష్టాలు వచ్చే లక్షణాలు మాత్రం బాగున్నాయి ఈ రాశి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం ఇట్లాంటి పిచ్చి పనులు చేయొద్దు ఎవరికి ఎటువంటి హామీలు ఇవ్వద్దు ఇట్లా చేస్తే మాత్రం ఇంకా మళ్ళీ మీరు జీవితంలో ఇక మళ్ళీ బయటకు వచ్చి బతికే పరిస్థితి రాదు అట్లాంటి పరిస్థితి లేకుండా చేసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త ద్వారా కానీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా ఇబ్బంది లేకుండా బాగుంటుంది